హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము కాకరకాయని ఎలా కట్ చేయాలో చూద్దామండి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి, కానీ హెల్త్కి చాలా మంచిదండి. బీపీ, షుగర్ అనేటివి చాలా వరకు అయితే కంట్రోల్ ఉంటుందన్నమాట. కాకరకాయని చాలామంది ఫ్రై చేసుకొని తింటారు, లేదంటే పులుసు చేస్తారు, లేదంటే వేపుడు కూడా చేసుకుంటారండి. వేపుడు అంటే మనము మామూలుగా పొళ్ళు వేసి కూడా చేసుకుంటారు కదా, దాన్ని అనమాట. కాకరకాయ పులుసు అయితే నాకు చాలా ఇష్టం అండి వేపుడు కంటే. చాలామంది డీప్ ఫ్రై చేసి వడియాలు కూడా పెడతారు. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే అయితే కాకరకాయ జ్యూస్ని అయితే కంపల్సరీ తాగుతారండి. అంటే హై లెవెల్లో ఉన్న వాళ్ళైతే తాగుతారనమాట. చాలా మటుకైతే కంట్రోల్లో ఉంటుందనేసి అయితే చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను కాకరకాయలు అనమాట, ఇవి పావు కేజీ వరకు అయితే కాకరకాయలు ఉన్నాయన్నమాట. ముచ్చుకలు ఉంటాయి కదండి, కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట అవి. వాటిని అయితే కట్ చేసుకుంటే కొంచెం చేదు అనేది పోతుందన్నమాట. కాకరకాయ మనం ఫ్రై చేసేటప్పుడు కానీ లేదంటే పులుసు చేసేటప్పుడు వీటన్నిటిని ఒక్కసారి ఇలా చాకుతో క్లీన్ చేసేసుకోవాలి, అంటే సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు వీటిని రౌండ్గా కానీ లేదంటే నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి కాకరకాయలలో. ఒకటి తెల్లగా వస్తుంది, ఒకటేమో పచ్చగా వస్తుంది అనమాట, గ్రీన్ కలర్లో. రెండు కూడా బాగుంటాయండి. దీంట్లో మాత్రం చేదు ఎక్కువగా ఉంటుంది ఈ కాకరకాయల్లో. తెల్లవాటిలో అంత చేదు ఎక్కువగా ఉండదన్నమాట. ఈ కాకరకాయనే చాలా ఎక్కువగా తేజ్గా కూడా ఉంటుంది, అలాగే చేదుగా కూడా ఉంటుంది. మనం పొట్టు తీసేసామనుకోండి కొంచెం అయితే తగ్గుతుంది. అలాగే కొంచెము మనము కాకరకాయ చేదు ఎక్కువగా ఉన్నప్పుడైతే దాంట్లోకి కొంచెము పసుపు అలాగే ఉప్పుని కూడా వేసి ముక్కలన్నీ కట్ చేసుకున్నాక దాంట్లో వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, దాంట్లోంచి నీళ్ళు అనేటివి బాగా ఊరిపోయి వచ్చేసి ఆ చేదు వాటర్ అనేటివి కిందికి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వాటిని కడిగేసుకొని ఆ నీళ్ళని పిండేసి మనము ఫ్రై కానీ లేదంటే పులుసు కానీ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి ఫ్రై చేసినప్పుడు మాత్రము ఉప్పు ఇంకా పసుపు వేసి అయితే చేస్తానన్నమాట. మామూలుగా పులుసు చేసినప్పుడైతే ఇలాగే డైరెక్ట్గా కట్ చేసేసుకొని నూనెలో మంచిగా మగ్గించుకున్నాక అప్పుడు చింతపండు నువ్వులు వేసి పులుసు పెట్టుకుంటాను. నాకైతే పులుసు అంటే చాలా ఇష్టము, పులుసే నేను ఎక్కువగా చేస్తాను. ఫ్రై అయితే మా చిన్నమ్మాయికి అయితే చాలా ఇష్టము, తను చాలా ఇష్టపడి తింటుంది. అప్పుడప్పుడు ఫ్రై కూడా చేస్తాను. అలాగే గింజలు కూడా ఉంటాయండి. ఒక్కొక్కసారి గింజలు ఫ్రై చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. గింజలు మాత్రం పడేయకండి, పులుసు చేసినప్పుడు మాత్రం తీసేయండి.
మనము వీటిని ఒక వారం రోజుల పాటు అయితే నిల్వ చేసుకోవచ్చు కాకరకాయలని, లేదంటే పండు వాడిపోతాయి అన్నమాట. ఏవైనా కూడా కూరగాయలు మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే అవి చాలా టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడైతే నేనైతే నిలువుగా కట్ చేసేసానండి. గింజల్ని కూడా తీసేసాను. కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి వేపుడుతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు. మనం 10 నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక నా టిప్ని అయితే ఫాలో చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కట్ చేసేసుకున్నాం కదండి. వీటిని కొంచెం సేపు పసుపు ఇంకా ఉప్పు నీళ్ళలో వేసేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చేదు అనేది ఉండదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఇష్టంగా తినచ్చు అనమాట. చూసారు కదండి, ఇంకా అంతేనండి. ఇప్పుడు వీటిని కట్ చేసేసాం కదా. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను.